ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి టిటిడి పాలక మండలి ఈ రోజు అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగిందండి. అయితే ఈ సమావేశంలో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పాలక మండలి సమావేశం అనంతరం టిటిడి చైర్మన్ గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారి సమక్షంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో ఏం మాట్లాడారు అనే దానికి సంబంధించి ఒక లైవ్ video అనేది మన ఛానల్లో ఇవ్వడం జరిగింది. అయితే వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి టిటిడి వారు కీలక నిర్ణయాలు తీసుకున్నారు అని చెప్పాను కదండి. అవి ఏంటి అంటే, వైకుంఠ ద్వార దర్శనాలుండి ఈ 10 రోజుల పాటు ఆఫ్లైన్ టోకెన్స్ ని టిటిడి వారు పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అంటే వైకుంఠ ద్వార దర్శనాలుండి ఈ 10 రోజులు ఆఫ్లైన్ లో ఎక్కడ ఎటువంటి టోకెన్స్ ఇవ్వరు. కానీ వైకుంఠ ద్వార దర్శనాలుండే ఈ 10 రోజుల్లో మొదటి 3 రోజులు కేవలం ఆన్లైన్ లక్కీడిప్ ద్వారా సెలెక్ట్ అయినటువంటి భక్తులు మాత్రమే, అంటే లక్కీడిప్ ద్వారా టోకెన్లు పొందినటువంటి భక్తులకు మాత్రమే మొదటి 3 రోజులు స్వామివారి దర్శనం కల్పిస్తారు. మిగిలిన 7 రోజులు ఆన్లైన్ లో 300 రూపాయల టికెట్స్ అండ్ శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు, ఒకవేళ ఆన్లైన్ లో ఈ 2 రకాల దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అయినటువంటి భక్తులు ఈ 7 రోజుల పాటు డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామి వారిని ధర్మ దర్శనం అంటే సర్వ దర్శనం అనేది చేసుకోవచ్చు. అండ్ అలాగే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండి ఈ 10 రోజుల పాటు అన్ని రకాల ప్రివిలేజ్డ్ దర్శనాలను టిటిడి వారు రద్దు చేయడం జరిగిందండి. సో వైకుంఠ ద్వార దర్శనాలలో టిటిడి వారు తీసుకున్న కీలక నిర్ణయాలకు సంబంధించి టిటిడి నుంచి అఫీషియల్ గా ఒక ప్రెస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ని చదివి 1 by 1 వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. టిటిడి నుంచి వచ్చిన అప్డేట్: వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకు ప్రాధాన్యత. మొదటి 3 రోజులలో ఆన్లైన్ లో ఈ డిప్పు ద్వారా టోకెన్లు జారీ. చివరి 7 రోజులు వైకుంఠం 2 ద్వారా వైకుంఠ ద్వార దర్శనాలు. టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు నిర్వహించనున్న 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాల్లో సామాన్య భక్తులకే ప్రాధాన్యతనిస్తున్నట్లు TTD chairman Shri BR Naidu గారు వెల్లడించారు. వైకుంఠ ద్వార దర్శన విధి విధానాలపై మంగళవారం ఉదయం Tirumala లోని అన్నమయ్య భవన్ లో టిటిడి చైర్మన్ అధ్యక్షతన ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. సమావేశంలోని ముఖ్యాంశాలు: డిసెంబర్ 30 నుండి జనవరి 8వ తేదీ వరకు 10 రోజులు వైకుంఠ ద్వార దర్శనం. ఈ 10 రోజులకు గాను 182 గంటల దర్శన సమయంలో దాదాపు 164 గంటల దర్శనం సామాన్య భక్తులకు కేటాయింపు. సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇవ్వడంలో భాగంగా మొదటి 3 రోజులు శ్రీవాణి దర్శనాలు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనాలు రద్దు. అంటే డిసెంబర్ 30వ తేదీ నుంచి జనవరి 8వ తేదీ వరకు మొత్తం 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పిస్తున్నారండి. అయితే సామాన్య భక్తులకు అధిక సంఖ్యలో ప్రాధాన్యత ఇవ్వడం కోసం మొదటి 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజుల పాటు 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను, ఇంకా శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్లను ఈ 3 రోజులు టిటిడి వారు పూర్తిగా రద్దు చేయడం జరిగింది.
జనవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా రోజువారీ 15,300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు, 1000 శ్రీవాణి టికెట్లను రెగ్యులర్ పద్ధతిలో కేటాయింపు. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండే మిగిలిన 7 రోజులు అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఈ 7 రోజులకి మాత్రం రోజుకి 15,300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని, అలాగే 1000 శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ 10 రోజుల పాటు శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవలు రద్దు, ప్రివిలేజ్డ్ దర్శనాలు రద్దు. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు ఉండి ఈ 10 రోజుల పాటు అన్ని ప్రివిలేజ్డ్ దర్శనాలను టిటిడి వారు రద్దు చేయడం జరిగిందండి. అంటే రికమెండేషన్ లెటర్స్ ద్వారా బ్రేక్ దర్శనాలు కావచ్చు, ఇంకా senior citizens and physically challenged దర్శనాలు కావచ్చు, అంగప్రేక్షణం సేవా దర్శనాలు కావచ్చు, బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలు కావచ్చు, ఎయిర్ ఫోర్సెస్ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఇచ్చే ఆఫ్లైన్ 300 రూపీస్ దర్శనాలు కావచ్చు, ఇలా ఈ ప్రివిలేజ్డ్ దర్శనాలన్నింటినీ రద్దు చేశారు. అండ్ అలాగే ఆర్జిత సేవలను కూడా ఈ 10 రోజుల పాటు టిటిడి వారు రద్దు చేయడం జరిగింది. స్వయంగా వచ్చే ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా సిఫారసు లేఖలు స్వీకరించబడు. అంటే వైకుంఠ ద్వార దర్శనాలుండి ఈ 10 రోజుల పాటు స్వయంగా వచ్చే ప్రోటోకాల్ విఐపీలకు మాత్రమే స్వామివారి దర్శనం కల్పిస్తారు. వారి రికమెండేషన్ లెటర్స్ ద్వారా మిగిలిన భక్తులకి స్వామివారి దర్శనం అనేది కల్పించరు. మొదటి 3 రోజులకు అన్ని టోకెన్లు కేవలం ఆన్లైన్ ఈ డిప్పు ద్వారానే కేటాయింపు. రిజిస్ట్రేషన్లలో పారదర్శకత పాటించేందుకు మొదటి 3 రోజులకు గాను భక్తులు TTD website, mobile app, WhatsApp ద్వారా ఈ డిప్పు కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో రిజిస్ట్రేషన్ కు అవకాశం. నవంబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు భక్తులు టోకెన్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. డిసెంబర్ 2వ తేదీన డిప్లో ఎంపికైన వారికి దర్శన సమాచారాన్ని పంపడం జరుగుతుంది. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే మొదటి 3 రోజులు అనగా డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి అన్ని రకాల టోకెన్స్ ని టిటిడి వారు కేవలం ఆన్లైన్ లక్కీ డిప్ ద్వారా మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. అయితే ఈ 3 రోజులకి సంబంధించిన దర్శనం టోకెన్ల కోసం భక్తులు ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి నవంబర్ 27వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ వరకు అనగా 4 రోజులైతే ఆన్లైన్ లక్కీ డిప్ అనేది అందుబాటులో ఉంటుంది. నవంబర్ 27వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ ఈ 4 రోజులు ఎంత మంది శ్రీవారి భక్తులైతే ఆన్లైన్ లక్కీ డిప్ లో వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజులకి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఆ భక్తులందరికీ సంబంధించిన లక్కీ డిప్ రిజల్ట్ ని డిసెంబర్ 2వ తేదీ వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి టిటిడి వారు సెలెక్ట్ అయితే మెసేజెస్ రూపంలో పంపించడం జరుగుతుంది. అయితే భక్తులు ఈ ఆన్లైన్ లక్కీ డిప్ అనేది టిటిడి వెబ్సైట్ ద్వారా కానీ, మొబైల్ యాప్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే ఈ లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కూడా పలు భాషల్లో అంటే తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ ఇలా 5 భాషల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటుంది. ఇక నెక్స్ట్ జనవరి 6, 7, 8 తేదీల్లో రోజుకు 5,000 టోకెన్ల చొప్పున స్థానికులు ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో బుక్ చేసుకునేందుకు అవకాశం. అంటే వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే చివరి 3 రోజులు అనగా జనవరి 6, 7, 8 ఈ 3 రోజుల పాటు Tirupati అండ్ Tirumala లోకల్స్ భక్తులు రోజుకు 5,000 టోకెన్ల చొప్పున ఆన్లైన్ లో ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే Tirupati లోకల్, Tirumala లోకల్స్ భక్తులందరూ కూడా జనవరి 6, 7, 8 తేదీలకి సంబంధించి రోజుకు 5,000 టోకెన్స్ చొప్పున ఆన్లైన్ లో ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ పద్ధతిలో బుక్ చేసుకునే అవకాశం అయితే టిటిడి వారు కల్పిస్తున్నారండి. ఇక సమావేశంలోని ఇతర ముఖ్యాంశాలు: భక్తుల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని పరకామణి కేసును నిష్పక్షపాతంగా విచారణ చేసి బాధ్యులపై తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదించేందుకు బోర్డు నిర్ణయం. ఈ కేసులో ఎంతటి వారున్నా బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి సమగ్ర దర్యాప్తు చేయాలని తీర్మానం. ఈ నెల 27వ తేదీన అమరావతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో రెండో ప్రాకారం నిర్మాణానికి భూమి పూజలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. ఇవండి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఈ రోజు టిటిడి పాలక మండలి సమావేశంలో టిటిడి వారు తీసుకున్న కీలక నిర్ణయాలకు సంబంధించి ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించే ఈ 10 రోజుల పాటు ఆఫ్లైన్ లో ఎక్కడ ఎటువంటి టోకెన్స్ ఇవ్వరు. ఇక మొదటి 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి టోకెన్స్ అన్ని కూడా కేవలం ఆన్లైన్ లో లక్కీ డిప్ విధానంలో మాత్రమే రిలీజ్ చేస్తారు. లక్కీ డిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే మొదటి 3 రోజులు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించడం జరుగుతుంది. మిగిలిన 7 రోజులు అంటే జనవరి 2వ తేదీ నుంచి 8వ తేదీ వరకు ఆన్లైన్ లో 300 రూపాయల టికెట్లు శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తులకి దర్శనం కల్పిస్తారు. ఒకవేళ ఈ 7 రోజులకి సంబంధించి ఆన్లైన్ లో మీరు టికెట్స్ ని బుక్ చేసుకోలేక మిస్ అయ్యారు అనుకోండి, అలాంటి భక్తులు ఎలాంటి టికెట్స్ లేకుండా డైరెక్ట్ గా Tirumala కి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామి వారిని సర్వ దర్శనం చేసుకోవచ్చు. అండ్ అలాగే Tirupati లోకల్, Tirumala లోకల్ భక్తులకి జనవరి 6, 7, 8 ఈ 3 రోజులకి సంబంధించి రోజుకు 5,000 దర్శనం టోకెన్లని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి టిటిడి వారు తీసుకున్న కీలక నిర్ణయాలు. కాబట్టి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా డిసెంబర్ 30, 31, జనవరి 1 ఈ 3 రోజులకి సంబంధించి వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ కొరకు నవంబర్ 27వ తేదీ నుంచి డిసెంబర్ 1వ తేదీ లోపు ఆన్లైన్ లక్కీడిప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. ఈ లక్కీడిప్ లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే మొదటి 3 రోజులు వైకుంఠ ద్వార దర్శనం కల్పించడం జరుగుతుంది. దీన్ని గమనించుకొని మిస్ కాకుండా లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. ఇకపోతే ఈ రోజు Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ video అనేది ఈ రోజు ఉదయం 10 గంటల సమయంలో తీసిన video అండి. ఈ రోజు Tirumala లో కురిసిన వర్షం కారణంగా శ్రీవారి ఆలయం అంతా కూడా మంచుతో కప్పబడి వర్షం కారణంగా ఆ వాతావరణం అంతా కూడా చాలా అద్భుతంగా ఉందండి. దానికి సంబంధించిన video అనేది మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఇక నిన్న అనగా నవంబర్ 17వ తేదీ సోమవారం రోజున 71,208 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 23,135 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు.
అలాగే 3,84,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామి వారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 లోని 12 కంపార్ట్మెంట్ లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumala కు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి ఈ రోజు సుమారుగా 3 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గ దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి సుమారుగా 4 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనం పూర్తయి ఈ సమయాల్లో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ప్రస్తుతం కురుస్తున్న వర్షాల కారణంగా Tirumala కొండపై చలి తీవ్రత అయితే అధికంగా ఉందండి. సో ఎవరైతే ప్రస్తుతం Tirumala స్వామివారి దర్శనార్థం వస్తున్నారో ఆ భక్తులు, మరి ముఖ్యంగా చిన్నపిల్లల తల్లిదండ్రులు కావచ్చు, వయో వృద్ధులు కావచ్చు, చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో అంటే గొడుగు, sweater, rain coats, monkey caps ఇలా చలికి వర్షానికి తగిన జాగ్రత్తలతో Tirumala కు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అండ్ అలాగే కురుస్తున్న వర్షం కారణంగా ఘాట్ రోడ్ మార్గంలో కొండ చర్యలు విరిగిపడే అవకాశం ఉంది. కాబట్టి ద్విచక్ర వాహనాలలో ఎవరైతే Tirupati నుంచి Tirumala కి కానీ, Tirumala నుంచి Tirupati కి కానీ ఘాట్ రోడ్ మార్గంలో ప్రయాణిస్తున్నారు ఆ భక్తులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ఘాట్ రోడ్ మార్గంలో ప్రయాణించవలసిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ video అంతా కూడా ఈ రోజు ఉదయం 10 గంటల సమయంలో శ్రీవారి ఆలయం ముందు వర్షం పడుతున్నప్పుడు తీసినటువంటి video అండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు వైకుంఠ ద్వార దర్శనాలకి సంబంధించి టిటిడి నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ప్రస్తుతం Tirumala భక్తుల రద్దీ ఎలా ఉంది అనేది తెలియచేయడం జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టిటిడికి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.